Hello all, welcome back to my channel. Good morning అండి. చాయ్ తాగుతున్నాం మేము. ఊరు నుండి అత్తమ్మ మామయ్య వచ్చిర్రనమాట. త్రీ ఫోర్ డేస్ అవుతుంది వచ్చి. ఈరోజు అంతా మేము వాళ్ళతో ఎట్లా స్పెండ్ చేసినామని ఒక చిన్న వ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నా అండి. అందుకే వీడియో షూట్ చేసిన. ఇంకా పొద్దున పొద్దున్నే టీ పెట్టుకొని తాక్కుంటూ ముచ్చట్లు పెట్టడం అయితే మాకు అలవాటు. ఊరికి వెళ్ళిన అట్లనే, ఇక్కడికి వచ్చిన అట్లనే. ఇంకా తర్వాత టీ టైము టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా నూనె పెట్టించుకుందామని అత్తమ్మతోటి నేను నా కొడుకు ఇద్దరం ఆయిల్ పెట్టించుకున్నాం. ఎప్పుడు అలవాటు అనమాట. అత్తమ్మ ఇక్కడికి వచ్చినా మేము ఊరికి వెళ్ళినా కంపల్సరీ నూనె పెట్టించుకొని మసాజ్ చేయించుకోవడం అలవాటు. చాలా బాగా అనిపిస్తుంది కదా అట్లా. ఇలా అట్లా కాసేపు సరదాగా పెట్టించుకొని ఇంకా టీవీ పెట్టినా అండి అత్తమ్మ వాళ్ళకైతే. వాళ్ళకి బోర్ కొడుతుందంటే కాసేపు టీవీ చూస్తారని. ఈ లోపు అయితే వంట అయిపోయింది. ఇంకా లంచ్ టైం అయింది. లంచ్ తిందామని ఇంకా రెడీ చేస్తున్నా నేను.
సరేనా?
నచ్చినట్టే వండిన వాళ్ళు ఉప్పు ఎక్కువ, ఉప్పు చక్కెర
చక్కెర తింటాం కానీ ఉప్పు ఏం ఎక్కువ తింటాం, ఉప్పు కారం తినం.
మనమేమో తక్కువనేమో. టీవీ చూసుకుంటా ముచ్చట్లు పెట్టుకుంటా లంచ్ అయితే తినడం అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ ఈవినింగ్ టైం కాసేపు పడుకొని లేచిన తర్వాత అత్తమ్మ వాళ్ళు ఇంకా బయలుదేరుతామని అన్నారనమాట. ఈరోజు వెళ్తామంటే ఇంకా నేను అత్తమ్మ కోసం పండక్కి చీరలు తీసుకున్న బతుకమ్మ పండక్కి. ఇంకా అవి చూపిస్తే చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. ఇంకా లైనింగ్ ఫాల్స్ అవన్నీ తీసుకొచ్చిన అని ఇంకా చూపిస్తున్నా అనమాట నేను. ఇంకా మామయ్యకి కూడా తీసుకున్నాము, రామరాజులోనే తీసుకుంటాం ఎప్పుడు, అక్కడే తీసుకున్నాము. ఇంకా సో ఇద్దరికి బట్టలు ప్యాక్ చేస్తున్నా అనమాట నేను తీసుకెళ్ళడానికి. ఇంకా అత్తమ్మకి ఊ ఊరికి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా దేవుడికైతే దండం పెట్టుకోకుండా అస్సలే పోదు. అక్కడ నుండి ఇక్కడికి వచ్చేటప్పుడైనా, ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళేటప్పుడైనా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవడం బాగా అలవాటు మా అత్తమ్మకైతే.
మరి ఆకలి
ఇంకా నా కొడుకేమో ముచ్చట్లు చెప్తాడు వాళ్ళ తాతకి, జాగ్రత్తలు, అట్లుండు ఇట్లుండు,
మీరు కూడా అద్దరు కొడతారు పని కాబట్టి
అట్లా అట్లా పొద్దు పోయింది స్నానం వరకు దాంతో అయితే
ఫోన్ చూడకు, మంచిగుండు అని.
సరే ఫోన్ వదిలేసి అత్తే కూడా పని చేయమని.
దాంతో అయితే మస్తు పొద్దు పోయింది ఇప్పుడైతే.
పోయిందా?
పోయింది పోయిందా?
మన పిల్లలు మన ముందు ఎప్పుడు చిన్నపిల్లలానే కనబడతారు కదా ఎంత పెద్దగైనా. కానీ ఈరోజు మా బాబు వాళ్ళ తాతకి జాగ్రత్తలు చెప్తుంటే అబ్బా వీడు ఇంత పెద్దోడు అయిపోయిండా అనిపించింది. ఇంకా లగేజ్ మొత్తం వాడే పట్టుకొని కిందికి వెళ్ళిండు అనమాట. వెళ్ళి కార్లో పెట్టేసిండు. పిల్లలు అసలు మనకు తెలియకుండానే ఎంత మెచ్యూరిటీ వస్తుంది కదా వాళ్ళకి అనిపిస్తుంది. టైం వచ్చినప్పుడే బయటపడుతుంది కదా. సో ఇంకా అన్నీ సర్దేసిండు. అత్తమ్మ వాళ్ళు వెళ్తుంటే కొంచెం బాధ అనిపిస్తుంది, కానీ వాళ్ళు ఎక్కువ రోజులు ఉండలేరు ఇక్కడ. వాళ్ళని ఇక్కడ ఉంచాలన్నా కూడా బాధే అనిపిస్తుంది, ఎందుకంటే బోరు కొడుతుంది అన్నమాట. చిన్నపిల్లలు ఎవ్వరు లేరు, ముచ్చట పెట్టడానికి ఎవ్వరు లేరు. ఊర్లో అయితే వాళ్ళు వీళ్ళు కలుస్తారు, మాట్లాడుతూ ఉంటారు, ముచ్చట పెడుతూ ఉంటారు, టైంపాస్ అవుతుంది వాళ్ళకి. ఇంకా పొలం దగ్గరికి అటు ఇటు వెళ్తారు కాబట్టి ఇంకా వెళ్ళేటప్పుడు అత్తమ్మకు డబ్బులు ఇవ్వడం అలవాటు అన్నమాట. మా అమ్మ అయినా అత్తమ్మ అయినా తాత అయినా ఎవరైనా ఇట్లా ఇస్తే పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అవి ఎంతైనా కావచ్చు, యాభై రూపాయలైనా వంద రూపాయలైనా ఎంతైనా సరే. ఇదండి వ్లాగ్. ఫైనల్గా అత్తమ్మ వాళ్ళైతే ఊరు బయలుదేరిండ్రు.